KR Visakha news channel కి స్వాగతం.
బలమైన పొలిటికల్ పార్టీ కార్యకర్తలు నాయకులకే ఈ పరిస్థితి ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంది? నిన్నటికి నిన్న కాలేజీ శాతవాహన కాలేజీ అని కొట్టారు ఆ రాత్రికి రాత్రి. ఇష్యూ నాకు పెద్ద దాంట్లోకి పోనవసరంలా. ఒక యాభై అరవై ఏళ్ళ నుంచి నడుస్తున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అది రాత్రి అర్ధరాత్రి పోయి కొట్టాల్సిన అవసరం లేదు. పది రోజుల నుంచి నడుస్తుంది. కిడ్నాప్ కూడా అయ్యారన్నారు. ఓ బల పవర్ఫుల్ పొలిటికల్ లీడర్, టీడీపీకి చెందిన నాయకుడు కిడ్నాప్ చేశారు, ఎమ్మెల్సీ అని అన్నారు. న్యూస్ వచ్చాయి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? మొన్న తెనాలిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న వెళ్ళి వచ్చారు. అక్కడ రోడ్డు మీద పెట్టి కొడుతూ ఉంటే ఎవరిని బెదిరిస్తున్నారు వాళ్ళు? పోలీసులు సామాన్య ప్రజలనే కదా. ఎవరికి ఎవరికి హెచ్చరిక చేస్తున్నారు? సంఘ విద్రోహక శక్తులు అంటే నువ్వు నువ్వు వాళ్ళతోనే కలిసి వాళ్ళతోనే నువ్వు ఆర్గనైజ్డ్ క్రైమ్ నడిపిస్తున్నావు, నువ్వు వాళ్ళనే రోడ్డు మీద వెళ్ళి కొట్టుతున్నావు, ఎవరిని బెదిరిస్తున్నావు? దీన్ని చూసి ఎవడైనా పోలీస్ స్టేషన్కి రావాలంటే భయపడాలా? వాళ్ళ కోరిక. కాకి యూనిఫామ్ చూస్తే భయపడాలా? అట్లా కాకుండా నిజాయితీ ఉండే నాయకులందరూ వీఆర్లో ఉన్నారు. ఆఫీసర్లందరినీ వీఆర్లో పెట్టేశారు. నిజాయితీగా ఉండే ఆఫీసర్లు వాళ్ళకి పడని వాళ్ళని పెట్టి ఇది ఒక గుంపును తయారు చేశారు. I'm not talking about entire police department, కానీ పోను పోను అది కూడా తయారవుతుంది. ఏదైనా నిర్వీర్యమన్నా అయిపోతుంది పనికిరాని దీని కింద, లేదంటే వాళ్ళు చెప్పినట్టు చేసి కీలుబొమ్మలుగా తయారయ్యాక అవే అదుపు తప్పి విద్రోహ శక్తులుగానో లేక వాళ్ళని ప్రొటెక్ట్ చేసే వాళ్ళగానో సామాన్య ప్రజల పాలిట రాక్షసులుగానో భక్షకులుగానో వీళ్ళే తయారవుతారు. దానికి తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు. మొన్న కూడా ఇదే హెచ్చరిక చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తెనాలి వచ్చినప్పుడు అదే హెచ్చరిక చేశారు. గాడి తప్పింది, తప్పుతోంది కాదు తప్పింది, దీన్ని వెంటనే మీరు రియలైజ్ కాకపోతే ఒక్కరి మీద యాక్షన్ ఉండట్లా. తెనాలి ఇన్సిడెంట్ సంబంధించి నాకు తెలిసి యాక్షన్ ఏం తీసుకోలేదు. పైగా home minister herself defence జరిగిందాన్ని ఓ పొలిటికల్ సాధారణ స్ట్రీట్ లెవెల్ పొలిటికల్ లీడర్ లాగా మాట్లాడుతున్నారు. అప్పుడు జరగలేదా ఇప్పుడు జరగలేదా అని. ఇన్సిడెంట్ అలాంటివి జరిగి ఎవరైనా కేర్ తీసుకోకపోతే ఎప్పుడైనా తప్పే. కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో ఎక్కడా నాకు తెలిసి ఇలాంటివి జరిగినప్పుడు అయితే ఉపేక్షించలే, తక్షణం చర్య ఉంది. ఓ డెటరెంట్, జవాబుదారీతనం పోలీస్ వ్యవస్థలో ఉండాలనేది పూర్తిగా ఇంప్లిమెంట్ చేశాం మా హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు అసలు అవసరం లేదు. పైగా వీళ్ళని తగిలితే రేపు మన మాట వినరేమో, ఎందుకంటే వీళ్ళు తయారు చేసుకున్న అరాచక శక్తి అయిపోయింది. ఆ పవర్స్ అన్నీ వీళ్ళే ఇచ్చారు, పొలిటికల్ హెడ్సే బాసెసే ఇచ్చారు కాబట్టి వదిలేశారు. సో వీళ్ళే పంచాయతీ చేస్తారు, తీర్పు చెప్తారు, ఎగ్జిక్యూషన్ కూడా శిక్ష ఏదైనా ఉంటే వీళ్ళే పోలీసే అమలు చేస్తారు. ఇది ప్రైవేట్ పంచాయతీ ఒకవేళ ఉంటే గింటే లోపల ఉన్న చావు బతుకుల మధ్య కొట్టుమిట్లాడుతున్న లక్ష్మీనారాయణ అంతకంటే స్టేట్మెంటు దాన్ని ఏమంటాము, డెత్కు ముందు ఇచ్చే స్టేట్మెంట్ ఇది. ఈ వాంగ్మూలం కంటే ఇంకా ఏ కోర్టులో అయినా వేరే విలువైంది ఏదైనా ఉంటుంది అయితే నేను అనుకోను. దాంట్లో ఆయన క్లియర్గా చెప్తున్నాడు, నేను పోతున్నాను, ఇప్పటికన్నా ఈ వ్యవస్థ బాగుపడుతుందా, ఇదేమి హెరాస్మెంట్, బతికించట్లే బతికేయట్లేదని. ఓ డిఎస్పీ స్థాయి వ్యక్తి, ఎవరు కానిస్టేబుల్ కాదు, డిఎస్పీ స్థాయి వ్యక్తి. మొన్న హరికృష్ణ అనే అతన్ని వైఎస్ఆర్సీపీ కారు కార్యకర్తను ఉదయం తీసుకెళ్లి రాత్రి వరకు కొట్టి మళ్ళీ మేజిస్ట్రేట్ ముందు పెట్టి మళ్ళీ రిమాండ్ పంపుతారు. ఇప్పటికీ నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. నాయకులు వెళ్తే పలికే దిక్కులేరు. మేము కూర్చుంటాం ఎక్కడంటే మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. ఇంకా అంతకుముందు మా సోషల్ మీడియా యాక్టివిస్ట్తో మొదలైంది, మహిళలతో సహా సుధారాణి మూడు రోజులు తిప్పారు. పిల్లలు పక్కన వాళ్ళని లాగేసి భార్యాభర్తలు ఇద్దరిని వేరువేరు చేసి ఎక్కడో హై హైదరాబాద్లో ఉంటే తీసుకొచ్చి ఎస్పీతో సహా, ఒక ఎస్పీ స్థాయి అధికారి ప్రకాశం జిల్లా ఎస్పీతో సహా మూడు నాలుగు రోజులు పోలీస్ స్టేషన్లు తిప్పుకుంటూ ఎక్కడున్నారని హెబియస్ కార్పస్ వేయాల్సి వచ్చింది. తర్వాత ఇంకో మహిళ కృష్ణవేణి. ఈ నిన్నటికి నిన్న వీళ్ళ పోలీసుల పరిస్థితి ఎట్లే ఉంది సార్. ఎప్పుడైతే అరాచకం ఇదైందో చిన్న సైజు పోలీసులు వాళ్లకు దెబ్బే. కాళహస్తిలో ఓ కానిస్టేబుల్ ఎవరో ఎమ్మెల్యే డ్రైవరు తాగినాడు అని చూడపోతే అతను తీసుకెళ్ళి కొట్టారు. కొట్టి మళ్ళీ ఇంటికి పిలిపించి కొట్టించారు. అంటే ఈ ఈ అరాచకం ఎట్లా ఏ లెవెల్కి పోతోంది, ఆర్గనైజ్డ్ అరాచకం, దానికి చట్టం ప్రొటెక్షన్ ఎట్లుంది, ఇది అందరూ గమనించాలి. ఇది కాకపోతే ఇంకా తప్పుడు కేసులు పెట్టడం, ఎవరితోనో కన్ఫెషన్ తీసుకోవడం, ఎత్తి లోపలేయడం, ఆ కోర్టులు కూడా అలాగే ఫోర్టీన్ డేస్ రిమాండ్ పంపుతాయి. మళ్ళీ నలభై యాభై రోజులకు తక్కువ ఉండట్ల. నిన్న కడపలో ఒక ఆయన సూసైడ్ కూడా చేసుకున్నాడు, తప్పుడు కేసు, గంజాయి కేసు పెట్టి గంజాయి కేసు పెట్టి అరవై రోజులు జైల్లో ఉంచారు. అసలు ఏం జరుగుతోంది అనేది మొత్తం సమాజం గమనించాలి. ఇంతకంటే ఎక్స్ట్రీమ్కి పోయే పరిస్థితి ఉండేట్లేదు. ఇంకా ఫోన్ దిగజారడం అంటే ఇంకా వైఎస్ఆర్సీపీ కాదు, ఇంకోరు కాదు, సామాన్య ప్రజలైనా సరే వాళ్ళకి ఏదైనా ఏది అనిపిస్తే అదే చట్టం అవుతుంది. వాళ్ళని అడిగే పరిస్థితి, పోలీసులు అడిగే పరిస్థితిలో పొలిటికల్ బాసెస్ కానీ పొలిటికల్ హెడ్స్ కానీ వాళ్ళు లేరు. పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ చూస్తున్న ముఖ్యమంత్రి కానీ ఆయన చేతిలోనే లా అండ్ ఆర్డర్ ఉంది, ఆయన కుమారుడు కానీ ఎవరైతే నెక్స్ట్ ఎదగాలనుకుంటున్నాడో వాళ్ళు కానీ వాళ్ళు అడగలేరు. ఎందుకంటే వాళ్ళే చేశారు, తయారు చేశారు. ఆ అదుపు తప్పుతోంది, అదుపు తప్పింది అనే విషయం గమనించమని వాళ్ళని కోరుతున్నాం. ఇప్పటికైనా తెనాలి ఇన్సిడెంట్లో కానీ వీళ్ళని కానీ ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి ఈ డిఎస్పీని ఎవరైతే, ఇంతకంటే వేరే స్టేట్మెంట్ ఏం కావాలి నాకు తెలియకలుగుతాను, చావడానికి ప్రిపేర్ అయ్యి ఇచ్చిన స్టేట్మెంట్ కంటే నిజాయితీతో కూడింది, చట్టబద్ధత ఉండేది, న్యాయమైనది, ఇంక వేరే ఏది ఉంటుందని నేను అనుకోను. ఇమ్మీడియట్ ముందు సస్పెండ్ చేయాలి, చేసి ఎవరైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలి ఇలాంటి ఇన్సిడెంట్స్ అని డిమాండ్ చేస్తూ, ఇప్పటికే రియలైజ్ కాకపోతే ఈ ఈ స్టేట్ ఎవరు బా బాగోచ చంద్రబాబు నాయుడు నుంచి ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారని ఎవరు అనుకోవట్లా. ఆయన ఐదేళ్లు దోచుకోవడానికి వచ్చినాడని ముందే డిక్లేర్ చేశారు, దోచుకుంటున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ గాలి కొట్టేసినాడు. హామీలు కూడా అబద్ధపు హామీలని ముందే చెప్పాడు, ఇప్పుడు అది ఆచరణలో కూడా చూపిస్తున్నాడు. బట్ అట్లీస్ట్ ఉన్న పరిస్థితిని ఇంకా దిగజార్చి ఇంకా భయంకరంగా తయారు చేసి మళ్ళీ కోలుకోలేని దెబ్బ రాష్ట్రాన్ని.